హాయ్ అండి, ఈరోజు సాయంత్రం పూట మా ఆయనకైతే చికెన్ అయితే తినాలనిపించిందంట. చాలా రోజులు అయితే అవుతుంది ఇంట్లో చికెన్ వండుకోక. ఎందుకనంటే ఇక ఈ మధ్యలోనైతే ఫంక్షన్లకు వెళ్ళడమే జరుగుతుంది కదా, ఇంట్లోనైతే చికెన్ వండక దాదాపుగా 1 మంత్ అయితే అయిపోయింది. ఇక ఈరోజు సాయంత్రం చికెన్ తెచ్చుకుందామని అడిగిండు. సరే సరే అని తీసుకొచ్చుకోమని చెప్పిన మార్కెట్ కూడా వెళ్ళేసిండు. వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి, కాకపోతే చికెన్ తినాలనిపించిందట. ఆలోపు ఒక ఫోన్ అయితే వచ్చింది, ఈరోజు బర్త్డే ఫంక్షన్ ఉన్నది వచ్చేయండి సార్ అని. ఇక పాపం ఏం చేస్తాడు, అయ్యో ఫోన్ వచ్చింది కదా అంటే మీరు వెళ్ళండి మేమైతే తింటాం కదా, ఇంట్లో మేమిద్దరం ఉన్నాం కదా అనేసి ఇక చికెన్ అయితే ప్రిపేర్ చేస్తానండి. చూడండి చికెన్ అయితే ఎలా ఉందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. మరి తినాలనుకున్న వాళ్ళైతే వచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇందులో ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత నేనైతే మూత పెట్టేసి అయితే ఇలా వాటర్ పోసి పెట్టుకుంటానండి. ఎందుకంటే వాటర్ పోసి పెట్టుకుంటే ఆ పైన వాటర్ అయితే వేడైతాయి కదా, అవే వేడి నీళ్ళని అయితే కర్రీలో పోసుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతుంది. అలాగే మనము చికెన్ గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఈ లివర్ అయితే నేను కారం వేసినాక లాస్ట్లో వేసిందండి, ఎందుకంటే ముందే వేస్తే అది కలిపేటప్పుడు ఖరాబ్ అయిపోతుంది, చితికిపోతుంది కాబట్టి. చూసిరా, ఇలా వాటర్ పోసుకొని వాటర్ వేడైనాక ఇందులో పోసేసుకోవాలి చికెన్లోనైతే. ఇక ఈ వేడి వాటర్ కాబట్టి తొందరగా ఉడికిపోతుంది, అలాగే గ్రేవీ కూడా చాలా చక్కగా వస్తుంది. నేనైతే వేసిన ఈ పౌడర్ ఏంటో మీకు తెలిస్తే కామెంట్ అయితే పెట్టండి. నేను చాలా కర్రీలో వేసేటప్పుడు అయితే చెప్పిన. ఇక ఫైనల్గా ఇక ధనియా పౌడర్ గరం మసాలా వేసిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేయగానే కర్రీకి అయితే ఎంత అందం వచ్చిందో కదా చూడండి ఫ్రెండ్స్. అలాగే కర్రీ కావాలనుకుంటున్నారా, వచ్చేయండి మరి.